కాంగ్రెస్లో స్థిరంగా ఉన్నారా ఇప్పుడు?
అక్కడ బీజేపీలో కూడా స్థిరంగానే ఉండే. అనేక పార్టీలు అంటే దేశంలో చాలా పార్టీలు ఉన్నాయి. నేను మారింది ఒకటే పార్టీ, అది బీజేపీ నుంచి డైరెక్ట్ కాంగ్రెస్లోకి వచ్చిన నేను.
రెండు సిద్ధాంతపరంగా వైరుధ్యం ఉన్న పార్టీలే కదా.
ఒక విషయం, బీజేపీ తర్వాత నేను బీఎస్పీ నుంచి కంటెస్ట్ చేసిన, పార్టీలో లేను. కేవలం ఆ ఒక్కరోజు ఆ పార్టీ టికెట్ తీసుకొని వచ్చాను నేను, అంతే. అంతేగాని చాలామంది అంటారు చక్రధర్ పార్టీలు మారిండు, పార్టీలు మారలేదు. పార్టీలు మారినా కొట్లాడుతుంది బీఆర్ఎస్ పైన కదా, శత్రువు మారలేదు.
మీకు ఎప్పుడు శత్రువు శత్రువు మిత్రువు అనే సిద్ధాంతం మీద ప్రయాణం చేస్తున్నారా?
ఆబ్వియస్లీ సమాజానికి చెడు ఎవడైతే చేస్తాడో వాడు నా దృష్టిలో ఒక శత్రువునిగానే భావిస్తాను. ఎందుకంటే పబ్లిక్ని ఇబ్బంది పెట్టి పబ్లిక్ సొమ్మును తీసుకొని వాళ్ళకు ఇబ్బంది చేసేవాడు ఎవడైనా ఎనిమీయే నాకు, నేను అలాగే చూస్తాను.
సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది సార్. బీజేపీది ఒక సిద్ధాంతం, దానికి కంప్లీట్ ఆపోజిట్ కాంగ్రెస్. మధ్యలో మీరు కంటెస్ట్ చేసిన బీఎస్పీ కూడా బీజేపీకి వ్యతిరేక సిద్ధాంతం వచ్చింది.
అవును.
ఈ మారుతున్నప్పుడు నేను మరీ బ్లండర్ చేస్తున్నానా, ఆపోజిట్గా వెళ్తున్నానా అంటే కొంచెమైనా సైద్ధాంతిక సారూప్యత లేని పార్టీల వైపు మారడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనిపించింది మీకు?
ఒకటి, నేను బీజేపీలో జాయిన్ అయిన పరిస్థితులు వేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బయట రైతులకు చేస్తున్న సేవ చేస్తున్న సమయంలో అప్పుడున్న కొంతమంది బీజేపీ లీడర్సు వాళ్ళ స్వార్థానిక మరి దేనికా తెలియదు, చక్రధర్ అనేవాడు మా పార్టీలో ఉంటే బాగుంటుంది అనుకున్నారు. తర్వాత తీసుకెళ్ళిన తర్వాత నా పైన అనేక దాడులు జరుగుతున్న క్రమంలో ఆ పార్టీ నన్ను కాపాడలేకపోయింది. సరే, కాపాడకపోవడం పక్కన పెట్టండి, ఇప్పుడు నా శత్రువు ఒకడికి టికెట్ ఇప్పించుకున్నాడు బీజేపీలో, వాడి కింద నన్ను పనిచేయమంటే నా శత్రువుకి పనిచేసినట్టే. సో వాడిపైన పోరాడుతా అని చెప్పిన నేను వీళ్ళతో కలిసి సరెండర్ అయ్యి జెండా పట్టుకుంటే ఇప్పుడు సిద్ధాంతాలు ఇంపార్టెంటా, ప్రజలు ఇంపార్టెంటా? నాకు తెలిసి సిద్ధాంతాలు మారుతాయి కానీ ప్రజలు మారరు. వాళ్ళ కోసం నిలబడాలి, వాళ్ళు నమ్మకం పెట్టుకున్నారు నా కోసం. సో అలాంటి సమయంలో నేను బీఎస్పీకి వెళ్ళడం జరిగింది. బీఎస్పీ నుంచి టికెట్ తీసుకున్నా, అంతే. టికెట్ తీసుకొని పోటీ చేసిన. ఆ పోటీ కూడా చేయకపోతే చక్రధర్ అమ్ముడు పోయిండని మెడలో పోటేసేస్తారు. దాన్ని నిరూపించుకోవడానికి నా జీవితకాలం సరిపోదు. సో ఇంకొకటి, బీఎస్పీ why అని క్వశ్చన్ అడిగితే నేను టెక్నికల్గా ఆలోచించాను. ఇవాళ ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఒక యాడ్ వస్తే యూట్యూబ్లో 10 సెకండ్స్ యాడ్ని చూసి ఓపిక లేదు జనానికి. ఎక్కడో ఇండిపెండెంట్గా నిలబడితే ఏ 20 నెంబర్లో నన్ను ఎత్తుకునేంత ఓపిక జనానికి లేదండి. సో నేను క్యాలిక్యులేట్ చేసుకొని నేను నంబర్ 1లో ఉండాలనుకున్నా ఈవీఎంలో. So I choose BSP, very simple.
Okay.
ఓపెన్గా చెప్తున్నాను. ఈ సిద్ధాంతాలు ఇవన్నీ తర్వాత నా సిద్ధాంతం ఒకటే, అన్యాయం ఎక్కడ ఉంటుందో మనం అక్కడ ఉండి పోరాడాలి. ఇంతకు మించిన సిద్ధాంతం ఏది లేదు.
మీ పట్ల ఒక విమర్శ ఉంది, పెద్ద తలకాయల్ని టార్గెట్ చేస్తే తొందరగా మనం పాపులర్ అయిపోతాము, పబ్లిసిటీ వచ్చేస్తుంది, ఈ చిన్న చిన్నవి పెట్టుకుంటే కష్టం, హరీష్ రావు గారిని టార్గెట్ చేద్దాము మనం లైమ్ లైట్లోకి వస్తామని ఆయన ఆ నినాదం ఎత్తుకున్నారు అనేది ఎంతవరకు నిజం?
ఇక నిజం అనుకున్న వాళ్ళకి నిజం, అబద్ధం అనుకున్న వాళ్ళకి అబద్ధం. నేను నా రేంజ్కి తగ్గ అడుగుతోటే ఫైట్ చేస్తా, నాది అదే రేంజ్. చూడని ఆయన 6 ఫీట్లు ఉండని, నేను 5 ఫీట్లే ఉండొచ్చు.
అంటే ఏ రకంగా
కానీ ఒక్కొక్కడికి ఒక్కొక్కటి నా స్టామినా నాకు తెలుసు కాబట్టి ఇప్పుడు మీరు చిన్న జాబ్లో ఎందుకు లేరు, పెద్ద జాబ్లో ఎందుకున్నారంటే ఏం చెప్తారు? Why you are preparing for IPS అంటే మీ ఇంట్లో ఎవడో విమర్శిస్తాడు, మనమెంత మన రేంజ్ అంతా ఐపీఎస్ఆ అంటే, అరే నీకున్న ఐక్యూ లెవెల్స్కి నువ్వు ఐపీఎస్కే కరెక్ట్.
అంటే సమవుజ్జి ఏ ఏ రకంగా అనుకున్నారు? రాజకీయంగానా, ఆర్థికంగానా, బ్యాక్గ్రౌండ్ పరంగానా? మీరు సమవుజ్జిగా మీరు ఫీల్ అవుతున్న అంశాలు ఏంటి?
నాకున్న అర్హత, ప్రజలకున్న సమస్యలు, పీడిస్తున్న మనిషి, ఈ మూడు చూసిన. ఇక దాని తర్వాత నేను అది హరీష్ రావు కానీ కేసీఆర్ కానీ ఇంకా కోన్ కిస్కా ఎవడైనా కానీ, ఒక విషయం ఏంటంటే ప్రజలకు ఇబ్బంది కలుగుతున్నప్పుడు ఒక వాయిస్ రావాలి. ఆ వాయిస్కి చాలా కష్టాలు వస్తాయని తెలుసు, దాన్ని ఓర్చుకునే శక్తి నాకు మాత్రమే ఉందని నేను గ్రహించిన. ఎందుకంటే నేను పుట్టింది సిద్దిపేటలో, అక్కడ ఒక బానిసత్వం అనేది అలవాటైపోయింది ఏర్పడకుండానే. ప్రశ్నిస్తలేరు ఎవడు, మీడియాలో ఎవడు క్వశ్చన్ చేస్తలేడు. ఆయన కూడా ఎవరన్నా అతనికి ఎదురు తిరుగుతే పోయి తలకాయ తీసి కడుపులో పెడతాడు, లొంగిపోతాడు. సో ఆ తలకాయ నా కడుపు దాకా రాకముందే ఆయన ఎంత కడిగి పారేయాలో అంత కడిగి పారేసిన.
అంటే మీ ఆ ప్రయత్నం చేయలే మీ కడుపు దగ్గర తలకాయ పెట్టడానికైనా
ఒకటి మనం చేసే విమర్శను తగ్గట్టే శత్రువు మన దగ్గర రావాలా వద్దా అని ఒకటి ఉంటుంది. ఫస్ట్ ఆయన నన్ను చిన్నగానే చూసిండు, వీడితో ఏమైద్దిలే అనుకున్నాడు. మరి ఏమైంది ఇవాళ? ఆయనకు పెద్ద తలనొప్పిగా మారిపోయిందా లేదా? నేను
మారిపోయారని మీరు అనుకుంటున్నారా? ఆయన అనుకుంటున్నారా?
ఆయన నాకు తెలిసి ఆయన లిటరల్ ఏడుస్తుండ అనుకుంటున్నాను ఖచ్చితంగా.
ఓ.